ఈ నారింజకాయ మా బాల్కనీలో కాసిందండి. చిన్న కుండీలో పెట్టానన్నమాట. ఇది అంటు కట్టి పెట్టిన మొక్క. ఇప్పుడు మళ్ళీ చెట్టు అంతా ఫ్లవర్స్ వచ్చేసినాయండి. చెట్టుకి కాయ పండిన తర్వాతే కోద్దామని ఉంచాను అనమాట. యాక్చువల్గా నాకు నిన్న ఒక ఫ్లవర్ నుంచి ఫ్రూట్ అవ్వడానికి ఒక నాలుగైదు నెలలు టైం పడుతుందేమో అనుకునేదాన్ని. కానీ సెప్టెంబర్లో ఈ ఫ్లవర్ వచ్చిందండి. అప్పుడు ముప్పై ఐదు ఫ్లవర్స్ వస్తే అప్పుడు నేను ఒక వీడియో చేశాను, చామంతులు స్ట్రాబెర్రీస్ అని ఒక వీడియో పోస్ట్ చేశాను. అందులో అప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్లో ఉందన్నమాట సెప్టెంబర్లో. అప్పుడు ముప్పై ఐదు ఫ్లవర్స్ ఉంటే ఒక ఐదారు పిందెల వరకు వచ్చి కొంచెం పెద్దవయ్యాక అవి కూడా రాలిపోయి లాస్ట్కి ఒకే ఒక కాయ మిగిలిందండి. ఇప్పటికీ అది పండు అయ్యిందనమాట. అంటే నైన్ మంత్స్ పట్టింది. ఇదిగోండి ఈ కుండీ కూడా సిక్స్ ఇంచెస్ కుండీ అనమాట. చూడండి ఇలా ఎల్లోగా వచ్చి ఇంకా పండిపోయింది. మంచి వాసన వస్తుంది, ఆరెంజ్ ఫ్లేవర్ చాలా బాగుందనమాట. ఇది అంటే మనుషులలాగే ఈ చెట్టు కూడా పువ్వు నుంచి పండు అవ్వడానికి నైన్ మంత్స్ పట్టిందండి. సెప్టెంబర్ నుంచి ఇప్పుడు జూన్ అంటే కరెక్ట్గా నైన్ మంత్స్ పట్టిందనమాట ఒక చిన్న ఫ్లవర్ నుంచి ఫ్రూట్ అవడానికి. నాకైతే అంటే ఎప్పుడు ఎంత టైం పడుతుంది అనేది నేను మనకి అంత అబ్జర్వ్ చేయం కదా, మన ఇంట్లో ఉంటేనే తెలుస్తుంది. అసలు ఇది ఒక్కకాయే కాసినా కానీ అసలు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇదిగో చూడండి, మళ్ళీ ఇప్పుడు thirty five to forty flowers ఉన్నాయి. ఇవి ఎన్ని కాయలు నిలుస్తాయో చూడాలి. చిన్న పాట్లో ఉంది కాబట్టి మరీ పెద్ద కాయ అవ్వలేదు, మీడియం సైజులో ఉందండి. కానీ ఒక్క కాయ కాసినా మన చెట్టుని కాస్తే అది చాలా హ్యాపీగా ఉంటుంది కదా బాల్కనీలో.